Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి జబోటికాబా అండి. జబోటికాబాలో ఈ వెరైటీలు బోలెడు ఉన్నాయి మా ఫామ్లో. ఇందులో ఇది వచ్చేసి ఎస్కార్లెట్ వెరైటీ. ఇదేంటంటే మనకి అమెజాన్ బ్రెజిల్లో ఎక్కువగా ఉంటుంది. అమెజాన్ ఫారెస్ట్ రీజియన్ అక్కడ ఉంటుంది. ఇది కాండం పైన కాయలు కాస్తాయి. దీన్ని బ్రెజిలియన్ ట్రీ గ్రేప్ అని కూడా అంటారు. కొంచెం దాదాపు మనకు గ్రేప్స్ టేస్ట్ తోటి ఉంటుంది. దాదాపు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది, కొంచెం గ్యాప్ వస్తుంది. ఇప్పుడు మీకు ఇక్కడ ఫ్రూట్స్ కనబడుతున్నాయి, అలాగే ఇక్కడ ఫ్లవర్స్ కూడా కనబడుతున్నాయి చూడండి. ఇదేంటంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రూట్స్. కాకపోతే పిట్టలు మాత్రం హెవీగా తింటాయి. అసలు వీటిని రైపెనింగ్ కాకముందే పిట్టలే ఎక్కువ తింటాయి. వీటిని మనము ఒక ఫిష్ నెట్ తోటి కానీ లేదంటే ఒక జాలి లాంటి దాంతో కాపాడుకుంటేనే ఫ్రూట్స్ ఉంటాయి. ఇవి చాలా స్లో గ్రోత్ ప్లాంట్స్. మనకి చాలా ఏజ్డ్ ప్లాంట్స్ కావాలంటే చాలా కాస్ట్లీ ఉంటాయి మొక్కలు కూడా. ఇప్పుడు ఇక్కడ చూస్తున్న మొక్క దాదాపు 5 to 6 years age ఉన్న మొక్క ఇది. మనకి ఇది 2-3 ఇయర్స్ నుంచి కాస్తుంది. ఫ్రూట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. పెద్ద సైజు మొక్కలు కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you.